మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స మనం మామూలుగా నొప్పి పెడితేనే డాక్టర్ దగ్గరికి వెళ్తాం మామూలుగా డిటెక్ట్ అయితేనే మనం అంటే క్యాన్సర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తాం అసలు ఇన్ఫ్లమేషన్ ఉందా బాడీలో నేను బాగున్నానా అండానికి ఏం చేయించుకోవాలి ఏం టెస్ట్ ఇన్ఫ్లమేషన్ అనేది మైక్రో ఇన్ఫ్లమేషన్ మనకు ఇన్ఫ్లమేషన్ అంటే ఇప్పుడు ఫీవర్ వచ్చినప్పుడు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు వచ్చి ఇన్ఫ్లమేషన్ వేరు అది దానికి తెలుసు ఆ ఇన్ఫ్లమేషన్ ఉందా లేదని తెలిసేది మనకు టెస్ట్ లేదు టెస్ట్ లేదు రెండోది క్యాన్సర్లు ఏమవుతుంది చాలా చాలాసార్లు ఏ ఆర్గాన్ లో కూడా క్యాన్సర్ వచ్చినా పెయిన్ అనేది ఉండదు ఫస్ట్ ఇనిషియల్ స్టేజెస్లో పెద్ద డిసడ్వాంటేజ్ మనకు క్యాన్సర్లో ఉన్నటువంటి డిసడ్వాంటేజ్ ఇది నొప్పి వస్తే జనరల్గా రియాక్ట్ అవుతారు అవును ఇప్పుడు అపెండిసైటిస్ వస్తుంది వెంటనే గాలి బ్యాడర్లో పెయిన్ వస్తుంది వెంటనే పరిగెత్తారు ఎందుకంటే తట్టుకోలేరు కిడ్నీ స్టోన్ ఉంటుంది నొప్పి వస్తుంది పరిగెత్తారు క్యాన్సర్లో ఏంటంటే విచిత్రమైంది భగవంతుడు ఆ క్యాన్సర్లో మొదటి స్టేజ్లో నొప్పి వచ్చేదిలాగా పెట్టింటే చాలామందిని మనం క్యాన్సర్ నుంచి కాపాడి ఉండొచ్చు అంటే ఎందుకంటే తొందరగా వెళ్తారు డాక్టర్ దగ్గరికి కొంతమంది అసలు పెద్ద పెద్ద గడ్డలు ఉంటాయి నొప్పి లేదు కదా అని గమన ఉంటారు కానీ అరే ఇటువంటి మార్పు మనకు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు రాలేదు ఇప్పుడు మనకు కనపడుతుంది అది అది గొంతులో కావచ్చు బ్రెస్లో కావచ్చు బట్టలో కావచ్చు అని చాలాసార్లు అడుగుతా నొప్పి లేదు కాబట్టి నేను రాలేదు డాక్టర్ గారు అంటే నొప్పి లేకపోతే పర్వాలేదు కానీ మీకు ఇన్ని సంవత్సరాలుగా మీలో ఆ మార్పు లేదు ఇప్పుడు కనపడుతుంది పెరుగుతుంది కనిపిస్తాయి ఇప్పుడు ఫర్ థైరాయిడ్ అనుకోండి థైరాయిడ్ లంపు నోట్లో పుండు చాలాసార్లు అందరికీ అల్సర్స్ వస్తాయి టెన్ డేస్ టూ వీక్స్లో తగ్గిపోతుంది అందరికీ ఏది నార్మల్ అవును అల్సర్స్ అయితే డిఫిషియన్సీ వల్ల వచ్చేదో స్ట్రెస్ వల్ల వచ్చేదో నాలుగు కొరుక్కుంటే వచ్చేదో రెండు వారాలు తగ్గిపోతుంది అలా కాకుండా మూడు వారాలు నాలుగు వారాల వరకు ఆ అల్సర్ అలాగే ఉంటే అరే ఇది మానలేదు ఒకసారి వెళ్ళి చూపించుకుందాం అనరు ఎందుకంటే అంత పెద్ద డిస్టర్బ్ చేయదు డైలీ రొటీన్లో డిస్టర్బెన్స్ ఉండదు దీనివల్ల అదే అదే అందుకని వెళ్ళరు ఏం కాదులే తగ్గిపోతుంది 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 ఆ తగ్గ ఎప్పుడు వస్తారు అప్పుడు నొప్పి వస్తేనో లేకపోతే రెండో మూడో స్టేజ్లో అంత లేట్ అయిపోతుంది అయిపోతుంది మరి అంటే వాళ్ళు రియాక్ట్ అయ్యి చాలా మంది వచ్చేసరికి రెండు ఎందుకంటే ఆ రియాక్ట్ ఎప్పుడు అవుతారు ఇబ్బంది అవుతుంటే తినేదానికి ఇబ్బంది అయినా కారం తింటూనే నొప్పి వస్తుంది అప్పుడు అరే ఏదో తేడా ఉంది అంటే తినేదానికి కష్టంగా ఉంది కదా అవునవును దీనివల్ల కాదు తినేదానికి కష్టంగా ఉంది అప్పుడు రియాక్ట్ అవుతారు అవును కరెక్ట్ సార్ చెప్పారు అవును డైలీ రొటీన్లో లో ఎప్పుడు ఇబ్బంది కలిగించేటటువంటి వస్తుందో అప్పుడు రియాక్ట్ అవుతారు అవుట్ ఆఫ్ టెన్ పీపుల్ ఉంటారు అంటే టెన్ పర్సెంట్ ఉంటారు ఏం లేకపోయినా ఎక్కువ రియాక్ట్ అవుతారు అవును చాలా అది బట్ లార్జ్ మనకి అంతే ఎందుకంటే ఈ ఆ పని ఉంది రోజు ఆ పెళ్ళి ఉంది పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి ఏదో హాలిడే బుక్ చేసుకున్నాము లేకపోతే నాకు సంథింగ్ ఏదో కారణం చేత ఇంకెప్పుడు మనకి మంచి ఏమి చేత కానీ కొంచెం ఇబ్బంది అవుతున్నప్పుడే చాలా మంది రియాక్ట్ అవుతారు ఏమన్నా ఓవరాల్ అసలు బాడీ తీరులో వార్నింగ్ సైన్స్ ఫస్ట్ వస్తా వస్తాయి ఎలాంటివి ఫర్ పర్సెంట్ వస్తాయి కానీ చాలా మంది గమనించుకోరు అది నార్మల్ అనుకుంటారు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే డాక్టర్స్లో కూడా చాలా మంది దానికి నెగ్లెక్ట్ చేస్తారు ఎందుకంటే వాళ్ళకు నాకు రాదులే క్యాన్సర్ అనే ఫీలింగ్ చాలా మందిలో అంతే కదా నాకు రాకు రాకపోవచ్చు ఆ చిన్న సిమ్టమ్ ఏముంది ఎప్పుడో వచ్చింది లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది ఇప్పుడు వచ్చింది ఇమోషన్లో బ్లడ్ పడ్డం చిన్న ఎగ్జాంపుల్ మోషన్లో బిడ్డు పడి సార్లు ఎలా ఉంటుంది వేడి చేసింది కామన్ ప్రయాణం చేసి వచ్చాను ఎండలో లేకపోతే నిన్న అక్కడ వెళ్తే పెళ్ళిలో మంచి కారం కొన్ని చికెన్ మటన్ ఏదో కూర తిన్నాను పొద్దున మోషన్ వచ్చింది సరే అందరికీ వస్తుంటుంది మోషన్లో గా వచ్చినప్పుడు ఈ రోజు వచ్చింది గా వారం పది రోజులు రాదు మళ్ళా తర్వాత మోషన్లో వచ్చింది అప్పుడు అప్పుడన్నా మనకు రే వస్తుంది వెలగాలి కానీ బ్లడ్ మోషన్ బ్లడ్ పడిందంటే అది మనం అనుకోకూడదు వేడి చేసినాను డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి అంతే అది క్యాన్సర్ వల్ల వచ్చిన బ్లడ్ వైల్స్ ఫైల్స్ వల్ల వచ్చిన బ్లడ్ వేడి చేసిన వచ్చిన బ్లడ్డా ఫిషర్ వల్ల వచ్చిన బ్లడ్డా అనేది డాక్టర్ని నిర్ధారించాలి చేయాలి మనంతకు మనం అనుకొని ఆ చిన్న ఎఫర్ట్ అనేది ఆ వచ్చినటువంటి వాళ్ళు తీసుకోవాలి అదే బ్రెస్ట్లో లమ్స్ చాలాసార్లు మేము చూస్తుంటాం ఇది చాలా రోజులు అయింది వచ్చి అంటే ఉంది డాక్టర్ గారు చూసాను నేను నాలుగైదు నెలలు అయింది ఏం ఇబ్బంది లేదు కదా అని వదిలేశాను నేనుండదు చాలా సార్లు నేను అనేది ఏంటంటే లేదు మీకు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలుగా లేదు అది ఇటు పక్క లేదు ఇటుపక్కలేదు ఇప్పుడు వచ్చింది వచ్చినప్పుడు నొప్పి లేకపోయినా తేడా వచ్చింది ఒకసారి వెళ్ళి చూపించుకోవాలి కదా కొంతమంది మొహమాట పడతారు కొంతమంది సిగ్గు పడతారు పిల్లలు కూడా చెప్పుకోరు కొంతమంది వాళ్ళు ఇబ్బంది పడతారనో లేకపోతే సిగ్గుతోనో చెప్పుకోరు ఆఖరికి ఎప్పుడు చెప్తారు థర్డ్ సైడ్లో ఉన్నప్పుడు చాలామంది వస్తారు సో అప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టడమే ఎక్కువ కానీ చెప్పనందు వల్ల అందరికి ఇబ్బంది ఎక్కువ అవుతుంది అర్లీగా ఉన్నప్పుడు ఒక పది రోజులు ట్రీట్మెంట్తో జరిగిపోతాం సర్జరీతో లేట్ అయినప్పుడు సర్జరీ కావాలి కీమో ఇవ్వాలి రేడియేషన్ ఇవ్వాలి సో ఆ అవగాహన లేక చాలాసార్లు అంటే వాడు ఎక్కడో వాడు ఇప్పుడే అమెరికాకి వెళ్ళాడు లేదా ఇప్పుడు ఉద్యోగం చేరాడు వాడిని ఇబ్బంది పెట్టడం అని నేను చెప్పలేదు కానీ చెప్పనందు వల్ల ఇంకా ఎక్కువ ఇబ్బంది అవుతుంది నష్టం వస్తుంది అవును చాలా కరెక్ట్ సార్ మీరు అన్నది అంటే ఆ ట్యూనింగ్లో లేవు అయితే బయట మాత్రం హడావిడి చాలా అవుతుంది ప్లాస్టిక్ సీసా చూస్తే అందరు భయపడిపోతారు ప్లాస్టిక్ కవర్ పట్టుకుంటే కార్సినోజెన్స్ వచ్చేస్తాయి అంటారు ఎండలో ప్లాస్టిక్ బాటిల్ తీసుకెళ్ళి కార్లో పెడితే మొత్తేసుకుంటారు ఇది నిజంగా ఇట్ రియల్ ఆర్ కొంచెం సైకలాజికల్ సార్ సైకలాజికల్ ఏం కాదు రియల్ అది ప్లాస్టిక్ అంటేనే నార్మల్ న్యాచురల్ కాదు ఆ ప్లాస్టిక్లో చాలా రకాలు ఉన్నాయి దాంట్లో నాకు తెలిసినంత వరకు ఆ కింద మార్క్ ఏదో వస్తుంది మీరు ప్లాస్టిక్ బాటిల్ వెనక చూస్తే ఆ కోడ్స్ ఏవో ఉంటాయి అంటే అది ఫస్ట్ టైం వర్జిన్ ప్లాస్టిక్ రీసైకిల్డ్ ప్లాస్టిక్ చాలాసార్లు వర్డిన్ ప్లాస్టిక్ అదేదో గ్రేడ్స్ నాకు కరెక్ట్గా చెప్పలేకున్నాను ఉంటుంది అనమాట అది ఆ వర్జిన్ ప్లాస్టిక్ పర్వాలేదు రిపీటెడ్గా దాన్ని మళ్ళీ కాల్చి రీసైకిల్ చేసి చేసే ప్లాస్టిక్స్ మంచివి కాదు ఇది ఫుడ్కి ఎందుకంటే ఇప్పుడు ఈ వాటర్ కానీ మనం ఇప్పుడు హోటల్స్లో ఏం చేస్తారు ప్లాస్టిక్ ఉంటాయి ఆ ప్లాస్టిక్లో వేడి వేసేస్తారు ఏం చేస్తా ఆ వేడి ఏమవుతుంది వేడి మన చర్మం మీద వేడి వేస్తే ఏమవుతుంది కరుగుతుంది కరుగుతుంది కాలుతుంది మంట పుడుతుంది ఒప్పేస్తుంది ఆ ప్లాస్టిక్లో కూడా అంతే ఆ వేడికి దాంట్లో ఉన్నటువంటి హార్మ్ఫుల్ రియాక్షన్తో కెమికల్స్ బయటకు వస్తాయి నైట్రోసామైన్స్ అని ఉన్నాయి ఎన్ నైట్రోసామైన్స్ అట్లా మూడు నాలుగు ఇంపార్టెంట్ కెమికల్స్ ఉన్నాయి అందుకని ఎక్కువ వేడివైనా సరే ఎక్కువ చల్లవైనా సరే ప్లాస్టిక్లో వాడకూడదు గ్లాస్ ఇస్ మోర్ ఐడియల్ ఇప్పుడు మెల్లగా గ్లాస్ వస్తున్నారు అవునవును ఇప్పుడు హోటల్స్ అంతా చూస్తే మీరు అన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ చాలా చాలాసార్లు పుట్టింగ్ గ్లాస్ బాటిల్స్ కానీ ఏంటంటే ఈజీ గ్లాస్ బాటిల్స్తో ఈజీ వే ఆఫ్ క్యారియింగ్ ఇస్ ప్లాస్టిక్ బాటిల్ అవును వెయిట్ తక్కువ ఉంటుంది ఇప్పుడు ఫంక్షన్స్లో ఐదు వేల మంది వస్తే ఐదు వేల మంది గ్లాస్ బాటిల్ ఎక్కడ ఇవ్వగలుగుతాం అన్న అదే ప్లాస్టిక్ బాటిల్ వాటర్ లారీల్లో వస్తుంది ఆ వేడికి తట్టుకొని వస్తుంది ఎక్కడో స్టోర్ చేస్తారు ఇప్పుడు ఒక లో స్టోర్ చేస్తారు ఆ లో ఏసీలు పెట్టి నార్మల్ టెంపరేచర్ మెయింటైన్ చేయరు కదా ఆ చిన్న చిన్న హార్మ్ఫుల్ కెమికల్స్ అయితే రిలీజ్ అవుతాయి దాంట్లో అది రిలీజ్ బాడీలో హార్మ్ఫుల్ కదా అవి ఇప్పుడు పెస్టిసైడ్స్ ఉన్నాయి స్ప్రే చేస్తాం పెస్టిసైడ్స్ ఏంటి ఆ మొక్కల మీద చెట్ల మీద వెజిటేబుల్స్ దాని దాని మీద ఉన్నటువంటి పురుగులను చంపే క్రిములు చంపేటటువంటి కెమికల్ అది వాటిని వాటిని చంపేస్తుంది మనకు హాని చేస్తుంది లోపల పార్క్ అవుతుంది అది లంగ్స్లో లో మీరు అదే మీరు ఇప్పుడు యూఎస్లో కానీ యూరోప్లో కానీ ఎక్కడైనా చూస్తే పెస్టిసైడ్స్ని మనం చేసినట్టు ఇట్లా ఓపెన్గా ఎవరు స్ప్రే చేయరు అది అది బ్యాండ్ అంటే అది లేబర్ లా ప్రకారం చేయకూడదు ఎవరైతే యజమాని చేయిస్తారో వాళ్ళకి ఫైన్ వేస్తారు ఇంప్రిజన్మెంట్ ఉంటుంది అంటే వాళ్ళకి అది మాస్క్ పెట్టుకొని దానికి గైడ్లైన్స్ ఉన్నాయి కొన్ని పెట్టుకొని చేయాలి మన వాళ్ళు ఇక్కడ ఎవరైనా చూసారు ఫార్మర్ ఎవరన్నా మ్యాక్సిమం అయితే ఒక టవల్ చుట్టుకుంటాడు అది కొంచెం తెలివైన వాడు అయితే చాలా సార్లు అది ఎయిర్లోకి వెళ్ళి మనకు లంగ్స్లోకి వెళ్తుంది అంత హామ్ఫుల్ సార్ హామ్ఫుల్ మరి మరి అది మనం తింటున్నాం కదా అంటే మనకి అడిగితే కూడా పెస్టిసైడ్స్ పోవు కదా పోతాయి కొంతవరకు పోతాయి ఇప్పుడు కడుగుతాయి అందుకనే మనం వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏం చేస్తాం బయట అలాగే తీసుకొని అంటాం వాటర్లో ఒక సోక్ చేయాలి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఐడియల్గా సాల్ట్ వాటర్ సోక్ చేయాలి సోక్ చేస్తే చాలా మటుకి వెళ్ళిపోతాయి ఎందుకంటే అవన్నీ పైన ఉండేవి కదా లోపల లోపల నుంచి వచ్చిన పైన ఉన్నవే కాబట్టి కరిగిపోతాయి మనకి ఆ టైం ఓపిక ఉండాలి అంటే ఒకసారి కదా ఏముంది లేదని అనుకుంటారు చాలా మంది తింటూనే ఉంటాం కదా అది మనం తింటూనే ఉంటాం ప్రతిసారి ఒక అంటే దాని తీవ్రత తెలియదు అయిపోతుందని నమ్మారు ఎవరు చెప్పేది ఎందుకంటే ఎవరైతే ఆ భయం ఉంటుందో అరే ఇలా చేస్తే వస్తుందని అనుకుంటారో డెఫినెట్ గా ఫాలో అవుతారు అది కానప్పుడు ఏమవుతుంది టైం ఉండదు తీసుకుంటా తినడు ఇప్పుడు మన ఇంట్లో అంటే పర్లేదు టైం అంటే బయట పని చేసే వాళ్ళు ఏమవుతుంది వస్తారు ఏదో ఆ తో దుడుచుకుంటారు లేకపోతే చేతి తిట్టిట్లు అనుకుని తినేస్తారు మేము చిన్నప్పుడు తినేవాళ్ళం అంతే అంతే త్రిల్ జామకాయ అంటే జామకాయ నుంచి తినేవాళ్ళం రేగపండ్ల తినేవాళ్ళం ఇప్పుడు ఏమైనా తినాలంటే భయం భయం అంటే వాష్ చేశారా లేదా సోక్ చేశారా లేదా కాబట్టి డెఫినెట్గా అది వాష్ చేయాల్సిందే ఎందుకంటే పెస్టిసైడ్స్ అనే కాదు డస్ట్ ఉంటుంది క్రిములు ఉంటాయి ఏమైనా సరే హెల్తీగా ఉండాలంటే చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి మనం దాంతో క్యాన్సర్ వస్తుంది పెస్టిసైడ్ క్యాన్సర్ వచ్చేది వేరు గ్యాస్ట్రాట్రైట్స్ వస్తుంది బవల్ డిస్టర్బెన్స్ వస్తుంది అంటే క్యాన్సర్ దాకా వెళ్ళక వెళ్ళకలేదు అది మన హైజీన్లో ఒక భాగం అంతే మనం ఫాలో అయ్యేటటువంటి హైజీన్లో ఒక భాగం చేతులు కడు తినే ముందు చేతులు కడుక్కోవాలి ఎంతమంది కడుక్కుంటున్నారు చేతులు అంటే కడుక్కోవడం అంటే ఏంటి కొంతమంది కడుక్కుంటారు కొంతమంది కొలై తిప్పి ఇట్లా అనుకుని వచ్చేస్తారు దాంతో క్రిములు పోవు మనం పట్టుకునే ఫోన్ మీద మీరు కల్చర్ చేస్తే మనం ఊహించలేని క్రిములు ఉంటాయి దాని మరి వేరే వాళ్ళు ఫోన్ పట్టుకుంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు పట్టుకోక తప్పదు మాట్లాడక తప్పదు కానీ మనం తినే ముందు సోప్ తో హ్యాండ్ వాష్ చేసుకుని తినాలి ఈ లెక్కన ఫోన్ తీసి మాట్లాడితే కూడా పాస్ మనకు వచ్చేది కాదు చేతులు పట్టుకుంటాం కదా ఈ చేతుల ద్వారా మనం తింటాం అలా అంతే మనం ఇలా పట్టుకుంటూనే మనకి లోపలికి బాక్టీరియా వెళ్ళిపోదు స్కిన్ ఫుడ్ మన హ్యాండే కదా పట్టుకునేది హ్యాండ్ హ్యాండ్తో వస్తుతాము మాట్లాడడం అంత చేస్తాం పక్క మాట్లాడుతుంటాం పట్టుకుంటాం తిని మిక్చర్ పకోడీ తింటాం మరి సో తినే ముందు హ్యాండ్ వాష్ చేసుకోవడం అనేది సింపుల్ ప్రొసీజర్ అది కానీ చాలా మంది ఫాలో అయ్యారు సార్ ఈ మధ్య ఫుడ్ వల్ల వచ్చి చాలా ఈ కోలోరెక్టల్ క్యాన్సర్స్ అనేవి దాని యొక్క కారణం మెయిన్ గా ఫుడ్ ఫుడ్ అంటే ఏంటి మనం ఫైబర్ తక్కువ ఉన్నటువంటి ఫుడ్ తీసుకోవడం ఫైబర్ తక్కువ ఉన్నటువంటి ఫుడ్ అంటే వెజిటేబుల్స్ తక్కువ తీసుకోవడం ఫ్రూట్స్ తక్కువ తీసుకోవడం ప్రాసెస్డ్ ఫుడ్ ఈ బర్గర్లు బ్రెడ్లు తర్వాత నాన్ వెజ్ తీసుకోవడం సో జనరల్గా మన నాన్ వెజ్ తినే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే నాన్ వెజ్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నాన్ వెజ్ తింటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వెజిటేబుల్ తినాల్సింది తర్వాత పెరుగు తినాల్సిందే పెరుగు అనేది కల్చరే పోయింది అసలు ప్రోబయోటిక్ ప్రోబయోటిక్ అసలు దానివల్ల వచ్చే మేలు ఇప్పుడు ఎవరు పిల్లలు కూడా తినడం లేదు పెరుగు అంటేనే అవును సో గట్ గట్టు హెల్త్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అది హార్మ్ఫుల్ మైక్రోబ్స్ని పక్కన పెట్టి హెల్తీ మైక్రోబ్స్ లోపల ఉంటే జీర్ణ జీర్ణాశయం జీర్ణం కోసం అంతా పని మెరుగ్గా ఉంటుంది సో ఏది అబ్జర్వ్ చేయాలో అది చేసుకుంటుంది ఏది బయటకు పంపించాలో అది పంపించేస్తుంది మనం బ్యాక్టీరియా సరిగా లేకుంటే లోపల మనం తిన్నది అలాగే బయటకు ఏం అబ్జర్వ్ అవుతుంది కాబట్టి ఆ ఫైబర్ తక్కువ ఉన్న డైట్ తీసుకున్నందుకు తీసుకోవడం వల్ల వచ్చేటువంటి క్యాన్సర్ కారణం కోలరెక్టల్ క్యాన్సర్లో మెయిన్ భాగం ఫ్యామిలీ హిస్టరీ కూడా ఒకటి ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు ఒక ఒక జనరేషన్ రెండు జనరేషన్లో కోలరెక్టల్ క్యాన్సర్ ఉంటే మూడో జనరేషన్ వచ్చే అవకాశం ఎక్కువ సో ఫ్యామిలీ హిస్టరీ కూడా ఒక కారణం ఫుడ్ కలర్స్ అండ్ యాటిట్యూడ్స్ వల్ల కూడా డెఫినెట్ గా ఎందుకంటే ఫుడ్ కలర్ అన్ని మీరు ఫుడ్ కలర్ చిప్స్ పిల్లల చిప్స్ ప్యాకెట్ చూస్తే చెయ్యి కూడా ఆరెంజ్ అయిపోతుంది అయిపోతుంది అంత కొన్ని మీరు ఇప్పుడు చికెన్ 65 అవన్నీట్లో తీసుకుంటే రెడ్ కలర్ వచ్చేస్తుంది yellow కలర్ వస్తుంది కొన్ని కొన్ని ఇంట్లో మనకి చేతికి వేళ్ళలో గోరలో కూడా వచ్చేస్తుంది అవి అవి చేయకుండా కూడా చాలా మంది ఫాలో అవుతున్నారు కొన్ని కొన్ని రెస్టారెంట్స్ హోటల్స్ లో కానీ ఏంటంటే అది ప్లీజింగ్ ఉంటుంది ఆ కలర్ అనేది ఐస్ కి ప్లీజింగ్ ఉంటుంది టేస్ట్ ఎలా ఉన్నా కూడా చూస్తూనే తినాలనిపిస్తుంది ఆకర్షణ కోసము ఆ కలర్ వేస్తారు ఇక్కడ కలరింగ్ కలర్స్ ఫుడ్ గ్రేడ్ కలర్స్ ఉన్నాయి అవి వాడచ్చు కానీ అది అది కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి అందరూ చిన్న చిన్న రెస్టారెంట్స్లో ఇప్పుడు మనం బయట చూస్తే రోడ్లలో ఎర్రగా చికెన్ మటన్ని అట్లా వేలాడి ఉంటారు చూసే వాళ్ళకి బా బాగుంది ఇది అని చెప్పి కొనేస్తారు ఆ క్వాలిటీ అంటే ఎఫ్డిఐ రికమెండ్ చేసినటువంటి కలర్స్ కాదు ఫుడ్ గ్రేడ్ కలర్స్ కాదు ఫుడ్ గ్రేడ్ కలర్స్ వాడచ్చు కొంచెం అవును అవి కాకుండా వేరే కలర్స్ హార్మ్ఫుల్ కానీ వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తున్నారో మనకు అసలు తెలుసుకునే అవకాశం ఉండదు ముఖ్యంగా ఇప్పుడు వెన్ ఆర్డర్ ఫుడ్ ఫ్రమ్ హోమ్ అసలు రెస్టారెంట్ లో రెస్టారెంట్ కి వెళ్ళి తింటే అట్లీస్ట్ ఆ వాతావరణం కొంచెం ఒక అంచనాకు రావచ్చు ఒక బటన్తో క్లిక్ చేసి ఫుడ్ మనకి ప్రత్యక్షం అవుతుంది అందులో ఏం వేశారు హైజీనిక్ గా చేశారా లేదా ఏమి తెలుసుకునే అవకాశం ఫుడ్ మన ఫ్రీజ్ చేసిన ఫుడ్ ఆ తెలియదు మనకు అయినా మాత్రం మన లైఫ్ స్టైల్లో ఎక్కడ అసలు దూసుకెళ్ళిపోతున్నారు మన వాళ్ళు అంటే ఎందుకంటే టైం టైం లేదు అక్కడ ఈజీ అది లేజీ మెథడ్ అవును ఇప్పుడు ఇంతకుముందు రెస్టారెంట్కి వెళ్ళాలంటే అదొక ప్రిపరేషన్ ఉండేది ఎల్లుండి వెళ్తే ఇప్పుడు అలా కాదు నాకు ఈరోజు లేస్తున్న తలనొప్పి గుంది తినాలని తెప్పించుకుందాం వచ్చేస్తుంది ఆ స్విగ్గీలు జొమాటోలు లేనప్పుడు ఏం చేసేవాళ్ళు పోనీ నాలుగు రకాల కూరలు చేసుకోకపోయినా ఒక రకమైన కూర చేసుకొని ఇంట్లో తినేవాళ్ళం అవును ఇప్పుడు ఏమైంది లేకపోతే అది బాగున్నా కూడా బిజినెస్ కోసం కంపెనీలు కూడా అలా మనుషుల్ని అలవాటు చేసేది అసలు ఎంత కామన్ అయిపోయింది ఇప్పుడు ఒక స్పెషల్ కి బయట వాళ్ళని ఎప్పుడైనా ఏదో బర్త్డేనో లేకపోతే ఇంట్లో ఏదో ఇప్పుడు ఇంట్లో గొడవన్ గెస్ట్ వచ్చిన ఆకేషన్ ఓపిక లేకపోయినా అన్ని బాగున్నా కూడా హెల్తీగా ఉన్నా కూడా సినిమా చూస్తున్నా కూడా ఇప్పుడు చేసే ఓపిక లేదులే తెప్పించుకుందాం అదే మనకి సెలబ్రేషన్కి ఒక కేర్ ఆఫ్ ఇదేంటంటే ఫుడ్ ఆర్డర్ చేయడం కానీ సార్ మీ అపారమైన ఎక్స్పీరియన్స్లో ఇప్పుడు నిజంగా క్యాన్సర్ బారిన పడుతున్న వారి సంఖ్య బాగా అంటారా బికాస్ టెక్నాలజీ మెడికల్ టెక్నాలజీ మంచి ఎక్స్పర్టీస్ బాగా వచ్చేసింది ఇప్పుడు మనకి మెడికల్ ఫీల్డ్లో అయినా కూడా మనకి క్యాన్సర్ కేసెస్ బాగా పెరుగుతున్నాయి సో వుడ్ యూ అగ్రీ దట్ అసలు క్యాన్సర్ కేసులు అంతా ర్యాపిడ్గా పెరుగుతున్నాయి అంటారా డెఫినెట్గా పెరుగుతున్నాయి పెరగడం అయితే డౌట్ అది ఇంకా పెరుగుతాయి ఇప్పుడు ఇంకోటి కూడా చేస్తున్నాయి ఈ ఫోన్ యూసేజ్ ఇప్పుడు చూస్తున్నాం కానీ ఈ ఫోన్ యూసేజ్ వల్ల వచ్చే ఎఫెక్ట్స్ ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో పడతాయి ఎలాంటి ఎఫెక్ట్స్ వస్తాయి సార్ మన అవేంటి ఏంటి ఫోన్లో ఫోన్ ఫోన్లో నుంచి వచ్చే రేడియేషన్ ఏంటి వేవ్సే అవి వైర్ ఉన్న ఫోన్ వాడేదానికి వైర్లెస్ ఫోన్ వాడేదానికి సాటిలైట్ నుంచి ట్రాన్స్ ట్రాన్స్ఫార్మర్ అదే దానికి రావాలి అక్కడ నుంచి మన ఫోన్కి రావాలి ఇవన్నీ కూడా అన్సీన్ కళ్ళ కళ్ళ కనపడవు కానీ అవి అవి హార్మ్ఫుల్లే మనం ఒక నిమిషం మాట్లాడేదానికి అర్ధ గంట మాట్లాడేదానికి కంటిన్యూస్గా సో ఆ వేవ్స్ అనేవి డెఫినెట్గా న్యూరలాజికల్గా డిస్టర్బెన్సెస్ న్యూరలాజికల్గా ట్యూమర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ అని నేను ఇప్పుడు స్టడీస్ అయితే లేవు కానీ సమ్మో నేనైతే ఎందుకంటే మీరు పది నిమిషాలు మాట్లాడిన తర్వాత ఫోన్ తీసేస్తే వేడిగా ఉంటుంది ఇక్కడ అవును మరి ఆ హీట్ అక్కడ నుంచి వచ్చింది అమ్మో మొబైల్ నుంచి జనరేట్ అయింది కదా అది అంత కంటిన్యూస్గా ఆ డివైస్ ఆన్ ఉంది అని అంటే ఆ వేవ్స్ కంటిన్యూస్గా ఇది అది పికప్ చేసుకుంటుంది అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి పంపిస్తుంది మరి హీట్ ఎక్కుతుంది కదా ఇప్పుడు కార్ రన్నింగ్ లో ఉంటే ఇంజన్ హాట్ అవుతుంది కార్ రన్నింగ్ లేకుంటే కూల్గా ఉంటుంది మరి ఇదే ఇది మరి ఆ వేడంతా ఎక్కడ ట్రాన్స్మిట్ అవుతుంది దీని తర్వాత ఉండే స్కిన్ బోను తర్వాత బ్రెయిన్ అది ట్రాన్స్మిట్ అయ్యి లోపల సెల్స్ ని డామేజ్ చేస్తుంది హీటు హీట్ ఎక్కడున్నా కూడా డ్యామేజ్ మీరు జర్మ మీద రోజు థర్టీ డిగ్రీస్ ఫార్టీ డిగ్రీస్ వేడి నీళ్ళు పెడుతుంటే వారం రోజులు అయితే అక్కడ ఒక నల్లగా అయిపోతుంది అది అవును కాబట్టి ఇది కూడా అంతే సో అదొక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో డెఫినెట్గా నాకు తెలిసి అనుకుంటున్నాను అంటే నేను ఉండదని చెప్పడం అనేది జస్ట్ కాషన్ ఫర్ ఎవ్రీ బడీ తన చాలాసార్లు ఏం చెప్తాం మనం వైర్ పెట్టుకున్న ఫోన్స్ వాడమంటాం స్పీకర్లో పెట్టుకొని మాట్లాడమంటాం దట్స్ మోర్ సేఫర్ సేఫర్ అబౌట్ ఎయిర్పోర్ట్స్ కూడా మళ్ళీ అంతే కదా మళ్ళీ ఫోన్ నుంచి డివైస్ నుంచి అక్కడికి వెళ్ళాల్సింది కదా డ్రైవింగ్ తప్పదు ఆ తరంగాల నుంచి వచ్చే వీలు ఉన్నప్పుడు స్పీకర్లో పెట్టుకొని మాట్లాడొచ్చు సరే అందరూ చుట్టుపక్కల ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు పెట్టుకోవచ్చు ఎవరు లేనప్పుడు ఇంపార్టెంట్ విషయాలు కానప్పుడు స్పీకర్లో పెట్టుకొని మాట్లాడవచ్చు ఇయర్ ఫోన్స్ ఇది వైర్డ్ ఇయర్ ఫోన్స్ ఎంతసేపు సార్ ఇఫ్ ఇఫ్ యూ టు అడ్వైజ్ మీ మీ పిల్లలకి మీరు ఇంట్లో చెప్పాలంటే ఇంతసేపు కంటే ఫోన్లో మాట్లాడద్దు అంటే చెప్తే వింటారని నేను అనుకోను బట్ అడ్వైస్ అయితే ఇస్తుంటాం సాధ్యమైనంత వరకు ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ ఫైవ్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్కే మీరు చూస్తే నా అబ్జర్వేషన్ అది మీరు తీసి ఇక్కడ ఫోన్ పెట్టుకుంటే హీట్ తెలిసిపోతుంది బాడీలో సో ద లాంగర్ యూ టాక్ అంటే ఎంతసేపు మీరు మాట్లాడితే హీట్ ఎక్కుతుంది ఈ మధ్య సార్ వాష్రూమ్స్ కూడా ఫోన్ తీసుకుని వెళ్ళిపోతున్నారు ఇంత ముందు సిగరెట్ తాగుతేనే మోషన్ వచ్చేదనే వాళ్ళు ఇప్పుడు ఫోన్ తీసుకెళ్తే గానీ మాకు అదే అది ట్రిగర్ అవ్వట్లేదు అరిచిటు అవార్డు చేసుకున్నాము అది లేనప్పుడు కూడా నార్మల్ గా వాళ్ళం కదా అవునవును అది కరెక్టే సార్ అంటే బట్ ఒక డేంజరస్ జోన్ వెళ్ళిపోయాం ఎందుకు సార్ మారిపోయింది కదా లైఫ్ ఈ పిల్లలకు లక్కిగా మేము ఉన్నప్పుడు ఈ ఫోన్స్ అవి లేవు కాబట్టి మేము బతికి అనుకుంటున్నాము ఆ వయసులో మనకు ఈ ఫోన్స్ ఉండింటే డెఫినెట్ గా అది ఆ ఏజ్ లో పిల్లలకు అదొక వ్యాపకమే అది ఎందుకంటే ఏవేవో వస్తుంటాయి రకరకాల చాటింగ్ ఇప్పుడు ఆ లైక్స్ డిస్ లైక్స్ ఇంట్రెస్టింగ్ అన్ని ఇంట్రెస్టింగ్ థింగ్స్ వాళ్ళకి అవన్నీ ఎవ్రీథింగ్ స్ ఇంట్రెస్టింగ్ పర్ద అనే గ్యాడ్జెట్ రైట్ ఒకసారి వాళ్ళు ఒక ఉద్యోగంలోకి వచ్చి పనిలోకి వచ్చిన తర్వాత కొన్ని గంటలు ఆపేస్తారు కానీ బట్ స్టిల్ అది డిసిప్లిన్ అనేది మనలో ఉండాలి రోజు పొద్దున రాత్రి ఒక అర్ధ గంట పొద్దున ఒక అర్ధ గంట మధ్యలో ఒక అర్ధ గంట ఎంత అవసరం మనం మనం చూస్తే సోషల్ మీడియాలో మీరు మీరు చూస్తుంటే ఇరవై నాలుగు గంటలు చూస్తూ చూడవచ్చు ఫేస్బుక్ చూడొచ్చు ఏవో ఉన్నాయి ట్విట్టర్లో చూడొచ్చు వాట్సాప్లో చూడొచ్చు ఇంకా చూస్తే అనవసరమైన చెత్త అంతా మనకి ఎంత అవసరమో అంత చూడాలని మనం నియంత్రించుకోవాలి ఆడిక్టివ్నే మనం అంతే నేను ఒక అర్ధ గంట ఏవి చూడాలి ఇప్పుడు యాభై మందిని మన గ్రూప్ మన గ్రూప్స్లో అందరూ యాడ్ చేసుకుంటారు మన పర్మిషన్ గారు యాడ్ చేసుకుంటారు చేసుకున్న తర్వాత మనం మనం అసలు ఆ గ్రూప్స్లో వెళ్ళి ఎంటర్టైన్ చేయాలో కాదా అనేది మనం నిర్ణయించుకోవాలి వస్తుంటాయి మెసేజ్లు మనకు అవసరమైన గ్రూప్స్లో అవసరమైన అంతవరకు మనం చూడడం వచ్చేయడం బయటికి అవసరమైన ఇన్ఫర్మేషన్ మనం తీసుకోవడం చూసుకుంటూ పోతే ఏం లేదు మనకు సార్ సో ఫైనలీ మనం అన్నీ ఒక్కొక్క ఆస్పెక్ట్ మాట్లాడుతూ ఆయిల్ అండ్ ఫుడ్ ముఖ్యంగా ఫుడ్లో ఉండే స్పైసెస్ మసాలా ఇది ఏ మేరకు మన బాడీకి బికాస్ చిన్నప్పుడు నేను ఇది కూడా విన్నాను బాగా ఉప్పు కారాలు తింటే శరీరానికి ఏం రాదంటారు అదొక థియరీ ఇప్పుడు అసలు స్పైసీ ఫుడ్ తగ్గించండి బాగా సాల్ట్ లెవెల్స్ తగ్గించండి ఆయిల్ అయితే అసలు ఉండనేకూడదు మొత్తం ఒక మనిషికి అర కిలో ఫర్ మంత్ మంత్ అంటారు ఒక్క పూట కూర చేస్తే పావు కిలో అయిపోతుంది అక్కడే జనరల్ తమ్ములు ఏంటంటే ఫ్యామిలీ నలుగురు ఉంటాయి ఫోర్ లీటర్స్ ఆఫ్ ఆయిల్ పర్ మంత్ మీరు ఇంకా చాలా జనరస్గా చెప్పారు ఫోర్ లీటర్స్ పర్ ఆయిల్ పర్ మంత్ కానీ ఇప్పుడు మనం ఒకసారి ఇంట్లో గారెలు వేసుకుంటే ఏమవుతుంది రెండు ఒక లీటర్ అయిపోయి నాకు తెలియదు ఎంత వేస్తారని అని లీటర్ అయిపోతుంది మనం వేసుకునే దగ్గర కొంచెం రెడ్యూస్ చేసుకోవాలి ఇంకా ఊరగాయల్లో తప్పదు వాళ్ళు ఆయిల్ వేస్తారు ఎందుకంటే అది చెడిపోకుండానో ఏదో కారణాలు చెప్తారు కానీ బట్ మనం రోజు చేసుకునే ఫుడ్లో మాత్రము తగ్గించుకొని వేసుకోవచ్చు మనం అందుకని గ్రిల్డ్ ఫుడ్స్ హెల్తీ గ్రిల్డ్ ఏమిటో ఆయిల్ ఉండదు బట్ గ్రిల్డ్ ఫుడ్స్ లో చార్డ్ ఇది ఉంటుంది కదా చార్జ్ చేయకూడదు మనం చార్జ్ చేయకూడదు మనం అది అది కబాబ్స్ చార్జ్ చేసేది కోలి తందూరి చికెన్ అది చేస్తారు గ్రిల్ అంటే ఏంటి మనకు దాంట్లో పెట్టి స్టీమ్ తో గానీ హీట్ తో గానీ చేసేది సో అది అది సేవ్ ఎందుకంటే ఆయిల్ వాడరు దాంట్లో అంతే అలా చార్డ్ ఫుడ్స్ డేంజర్ ఇస్తాం అలా అప్పుడప్పుడు తినొచ్చు కవాబు గివాబస్ కానీ రోజు తినేది కష్టం బికాస్ ఆ బొగ్గులతో కాలినటువంటి నల్లగున్నది డెడ్ టిష్యూ అనేది దాంట్లో కూడా కార్ కార్సోజన్స్ ఉంటాయి సో అవి కూడా డామేజ్ చేస్తుంది ఆయిల్ కూడా రిపీటెడ్ యూసేజ్ ఆఫ్ ఆయిల్ ట్రాన్స్ఫాట్స్ ఎస్ మనం వాడతాము ఏం చేయాలి నెలకు పదివేలు ఇచ్చాడు ఆయన పదివేల్లోనే గడపాలి సంసారం ఆయిల్ని పడేయలేం కదా అదే ఆయిల్ని మళ్ళీ ఈరోజు వాడిన ఆయిల్ని మళ్ళీ రేపింగ్ దాంట్లో అది అయిన తర్వాత మళ్ళీ పెనంలోంచి తీసి గిన్నెలో పెట్టుకొని మళ్ళీ దాన్ని చపాతీలో వాడుకోవాలి సో ఆ వర్జిన్ ఆయిల్ అనేది చాంట్ అది తప్పదు కొన్ని కారణాల వల్ల వాడుతుంటారు కానీ అది హెల్తీ కాదు ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి మేము ఇంట్లో కూడా జరుగుతున్నాయి బయట జరిగేవి ఇంకా డేంజరస్ స్ట్రీట్ ఫుడ్లో ఇంత పెద్ద బేసిన్లో పునుగులు పకోడాలు అన్నీ వేస్తుంటారు కొంతసేపు నాకు ఏమవుతుంది ఆయిల్ నిండా ఉన్న త్రీ ఫోర్త్ ఉన్న ఆయిల్ తగ్గుతుంది ఏం చేస్తారు దాంట్లో ఆయిల్ వేస్తారు కింద ఉన్న ఆయిల్ అయితే అది వేడై వేడై సో ఎన్ని కార్స్ దాంట్లో ఉంటాయి సో అది కరెక్ట్ కాదు అండ్ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మన శరీరంలో ఇమ్యూనిటీ తగ్గి ఆ వాతావరణం అనుకూలంగా ఉన్నప్పుడు క్యాన్సర్ దెబ్బ కొట్టి కదా ఎంత ఇమ్యూనిటీ ఎంత ఉన్నా ఇమ్యూనిటీకి మించి మోతాదులో డ్యామేజ్ జరుగుతుంటే ఏమవుతుంది అంతే కదా ఇమ్యూనిటీ ఒకరికి ఏ గ్రేడ్ ఇమ్యూనిటీ ఒకరికి బి గ్రేడ్ ఇమ్యూనిటీ ఒకరికి సి గ్రేడ్ ఇమ్యూనిటీ కానీ ఇమ్యూనిటీకి మించిన మోతాదులో మనం కార్సినోజెన్స్ ని డ్యామేజ్ అయ్యే పదార్థాన్ని పీల్చడమో తినడమో చేసుకుంటే ఏదో ఒకరోజు బట్ క్యాన్సర్ ఐ ఆల్వేస్ సార్ ఈ ఫలానాలు ఆర్గన్ క్యాన్సర్ రావాలి ఎట్లా ఏ బేసిస్ డిసైడ్ అవుతుంది కామన్ గా చాలా సార్లు ఇప్పుడు స్మోకింగ్ ఉంటాయి ఇప్పుడు స్మోకింగ్ అనేది నోటి నుంచి త్రోట్ నుంచి అన్నవాహిక నుంచి స్టమక్ నుంచి లివర్ బ్యాంక్రియాస్ యూరినరీ బ్లాడర్ ఇంటర్స్టైన్ కోలాను ఇన్నిటికి కారణం అది ఆల్కహాల్ కూడా ఆల్మోస్ట్ ఈక్వల్ అన్నిటికీ నేను చెప్తుంది బ్రెస్ట్ క్యాన్సర్కి ఓరియన్ క్యాన్సర్కి ఎండోమిటల్ క్యాన్సర్ కారణం అలాగే ఓబీసిటీ ఓబిసిటీ అనేది చాలా క్యాన్సర్స్ కి కారణం అవుతుంది కాబట్టి ఒకటే ఫ్యాక్టరు రకరకాల ఆర్గన్స్లో లో క్యాన్సర్ ని కాస్ చేసే అవకాశం ఉంది ఎక్కడో ఒక చోట ఫస్ట్ కనిపిస్తుంది కనిపిస్తుంది అంటే ఏ ఆర్గన్ మీద మల్టిపుల్ డ్యామేజ్ జరుగుతుంటే ఆ ఆర్గన్ కనిపిస్తుంది ఫస్ట్ డ్యామేజ్ అవుతుంది చాలా ఇన్ఫర్మేటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ సార్ సార్ మీ అపారమైన ఎక్స్పీరియన్స్ ఫైనలీ మీరు హౌ హ్యాస్ ఇట్ బీన్ అంటే క్యాన్సర్ కేసెస్ ని డీల్ చేయడం ఆ ట్రామా బారిన పడి పేషెంట్స్ని వాళ్ళ ఫ్యామిలీస్ని చూస్తారు సో మీరు ఏం చెప్పినా ఇవాళ మా సుమన్ టీవీ ప్రేక్షకులకి ఎందుకంటే సమాజ శ్రేయస్సు కోసం ప్రజల ఆరోగ్యం కోసం మేము పాటు పడుతున్నాం ఈ ఇలాంటి ఇంటర్వ్యూస్ చేయడం ద్వారా వాట్ ఈస్ యువర్ మోస్ట్ పవర్ఫుల్ మెసేజ్ టు ఆర్ సార్ ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన పేషెంట్స్కి బేసిక్ చెప్తున్నారు కాబట్టి అంటే నేను ఆల్మోస్ట్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే దీంట్లో అండి ఒక పేషెంట్ ఫ్యామిలీలో క్యాన్సర్తో ఎఫెక్ట్ అయిందంటే మొత్తం ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోతుంది చాలా ఎమోషనల్గా చాలా డిస్టర్బ్ అయిపోతారు సో వాళ్ళకి మెయిన్ కావాల్సింది ఏంటంటే ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ మనకు దాన్ని ఎదుర్కోవాలంటే ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అది ఫ్రెండ్స్ కావచ్చు ఫ్యామిలీ కావచ్చు రిలేటివ్స్ కావచ్చు ఒంటరిగా పోరాడేది చాలా కష్టం అదే ఒక ఒక మంచి సపోర్ట్ ఉంది అనుకోండి డెఫినెట్గా పోరాడి బయటకు రావచ్చు అంటే ఆ పాజిటివిటీ పెరుగుతుంది మనకు ఇప్పుడు మనతో పాటు నలుగురు ఉన్నారంటే ముందుకు వెళ్ళడము ధైర్యం వెళ్తాం మనం ఒక్కరే వెళ్ళాలంటే వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు నేను చూసాను వాళ్ళని కూడా చూశాను ఒకరే పోరాడి బాగిన కూడా ఉన్నారు కానీ అంత మైండ్ సెట్ అంత మెంటల్ టఫ్నెస్ ఉండాలంటే అంత ఈజీ కాదు సో మా పేషెంట్స్ చాలామంది వచ్చి మా దగ్గర అంటే మేము కూడా కనెక్ట్ అవుతాం కదా కొంచెం జర్నీ ఆఫ్ సిక్స్ మంత్స్ యూజువల్గా డ్యూరేషన్లో ఎక్కడోదే కనెక్ట్ అవుతారు కొంతమంది ఓపెన్ అవుతారు ఇంట్లో బాధలు ఇబ్బందులు ఉంటారు సోషల్ సపోర్ట్ కాకపోయినా మన ఫ్యామిలీ సపోర్ట్ ఫ్రెండ్స్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ కూడా ఏం చేస్తారండి ఒక రోజు వస్తారు రెండు రోజులు వస్తారు ఎవరి పనులు వాళ్ళు ఉంటారు సో ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎప్పుడైతే ఫ్యామిలీ సపోర్ట్ స్ట్రాంగ్ ఉంటుందో ఈ వ్యాధిని ఫేస్ చేసే అవకాశం చాలా సో ఆ ఫ్యామిలీలో కూడా ఏమవుతుందంటే అర్థం చేసుకోవాలి అందుకనే మనకు డబ్ల్యూహెచ్ఓ వరల్డ్ క్యాన్సర్ డే రోజు ఒక టూ ఇయర్స్ ఒక థీమ్ పెట్టారు ఏమని ఆ ఫ్యామిలీ సపోర్ట్ అంటే సపోర్ట్ ఎంత ఇంపార్టెంట్ అండి ఫ్యామిలీనే కాదు ప్రతి ఒక్కరు వాళ్ళ రోల్ ప్లే చేయాలి రైట్ అది అది హాస్పిటల్కి వచ్చినప్పుడు నర్సెస్ హాస్పిటల్కి వచ్చినప్పుడు డాక్టర్స్ ఇంటికి వచ్చినప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ నైబర్స్ కోలీగ్స్ అట్లా అలా ఎవరి రోల్ వాళ్ళు ప్లే చేస్తే చిన్న చిన్నవే ఇట్ మేక్స్ ఎ లాట్ ఆఫ్ డిఫరెన్స్ టు అది క్యాన్సర్ అనే కాదు ఎనీ ఏ జబ్బుకైనా సరే క్యాన్సర్ ఏంటంటే పోరాటం అనేది సుదీర్ఘంగా ఉంటుంది అంతేకాదు వేరేవన్నీ ఏంటి వారం రోజులు పది రోజులు పదవై రోజులు అది కిడ్నీ స్టోన్ తీసుకోవచ్చు గాల్ బ్యాడర్ స్టోన్ తీసుకోవచ్చు చేసుకుంటే ఒక ఆపరేషన్ రోజులు ఇది ఇలా కాదు లాంగ్ బాటిల్ అండ్ చాలా సవాళ్ళు వెనక్కు అది ఆరోగ్యపరంగా కావచ్చు ఆర్థిక పరంగా కావచ్చు తర్వాత సపోర్ట్ పరంగా కావచ్చు ఎక్కడో దగ్గర అందరికీ అన్ని ఉండవు అందుబాటులో ఫ్యామిలీ మెంబర్స్ ఐదు మంది రెడీగా ఉంటారు కానీ డబ్బులు ఉండవు డబ్బులు ఉంటాయి కానీ ఒకరే ఉంటారు పిల్లలు ఎక్కడో యూఎస్లో ఉంటారు ఎక్కడో ఉంటారు ఇక్కడ మదరో ఫాదరో ఉంటారు ఒక కేర్ టేకర్ ఉంటారు కాబట్టి అవన్నీ ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్ కొంతమంది కొన్ని ఉంటాయి కొంతమంది కొన్ని ఉండవు ఈ అన్ని ఫ్యాక్టర్స్ కలిపి ఉన్నది చాలా అదృష్టం క్యాన్సర్ రావడం దురదృష్టమైన ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉండి క్యాన్సర్ని అంటే ఫైనాన్షియల్గా ఫ్యామిలీ సపోర్ట్ అన్ని ఉండి ఉన్నవాళ్ళు డెఫినెట్గా దే ఆర్ బ్లెస్ట్ అని చెప్పారు అని చెప్పాలి చాలా ఇన్ఫర్మేటివ్గా సార్ మనం చేసే చిన్న చిన్న తప్పిదాలు పొరపాట్లు టేకెన్ ఫర్ గ్రాంటెడ్ అప్రోచ్ తోటి మనం క్యాషువల్గా తీసుకుంటున్న చాలా విషయాలు మనకి ఎంత హానికరమో వాళ్ళ మా సుమన్ టీవీ వ్యూవర్స్కి చెప్పినందుకు మీకు ధన్యవాదాలు సార్ యు వెరీ బిజీ సర్జన్ అయినా మా కోసం సమయం కేటాయించి వాళ్ళు వచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ సార్ మీ మెసేజ్ తోటి అందరు జాగ్రత్త పడతారు అండ్ అలాగే ఎక్కడైనా అనుమానం వస్తే మీరు చెప్పిన ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ పెద్ద విషయం సొంత డయాగ్నోసిస్ పక్కన పెట్టకుండా అంటే విషయాన్ని పక్కన పెట్టకుండా ముందు డాక్టర్ని సంప్రదించాలి ఏ అన్యూజువల్ సిమ్టమ్ ఏమైనా కనిపించినా కూడా అని చెప్తున్నారు సార్ థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ శ్రీకాంత్ నమస్కారం థ్యాంక్ యూ